చలికాలం స్టార్ట్ అయింది. విపరీతమైన చలి పెడుతుంది. ఇగో పొయ్యి కింద మంట పెట్టుకొని, పొయ్యి మీద నీళ్ళు పెట్టి, పొయ్యి కింద కర్రలు పెట్టి చలి కాగుతుంటే, చలి ఆ మంట మండినంత సేపే వేడి వస్తుంది. మళ్ళీ జరసేపు అయినాక మళ్ళా చలి పెడితేనే ఉన్నది. చిన్నగా ఉన్నప్పుడు ఎట్లున్న పరిస్థితి అంటే, గడ్డి తీసుకొచ్చి వేస్తుంటిమి. అంటి పెట్టంగానే ఒక్కసారి మంటలేసేది. మంట లేయంగానే భగ్గున మండేది. ఒక్కసారి వేడి వచ్చి మళ్ళీ బుర్రున కాలి బూడిదైపోయేది. అట్లా పోరగాళ్ళని చెత్త కుప్పల మీదకి, పెంట కుప్పల మీద పోయి గడ్డి అంతా ఎత్తుకరా పోర్రా అని ఒక్కొక్కరు వంతులు పెట్టుకొని ఉరికి, "అరే ఇప్పుడు నీ వంతురా, ఇప్పుడు నీ వంతురా" అని గడ్డి పెంట కుప్పల పొంటి, చెట్ల పొంటి ఎత్తుకొచ్చి మంట చలి కాగేటోళ్ళం. గట్లుండే చిన్ననాటి జ్ఞాపకాలు. ఇప్పుడు గదే గుర్తుకొస్తా ఉన్నది. ఇంకా వాని గడ్డ, వీని గడ్డ మీదకెళ్ళి దబ దబ పోయి ఆ గడ్డి వాము పీక్కొని వచ్చి వేసేటోళ్ళం. వేసి చలి కాగేటోళ్ళం. అది ఎట్లా ఎంత దాకా కూర్చునేది అంటే చుట్టూ కూర్చునేటోళ్ళం. ఆ చుట్టూ కూర్చుంటే పొగ వస్తుండే. ఆ పొగ ఎటు వస్తే వాడిని ఏమంటుండే, "వీడు సుడిగుద్దోడు ఉన్నాడు, అందుకే వీని దగ్గరికి పొగ వస్తుంది" అని కూడా అనేటోళ్ళం, అనుకునేటోళ్ళం. ఆ చుట్టూ కూర్చుంటే ఒక్కసారి మంట పెట్టురా పెట్టురా అని ఇక ఊదుకుంటా ఆ పక్కకున్న కర్ర తీసుకొని కాల్చుకొని, ఒక్కోసారి మనం జాగల మనం చలి కాగుతుంటే ఆ కర్రతోటి తీటపోకలు ఉంటారు కదా, వాళ్ళు సురుకు పెట్టేటోళ్ళు. ఆ సురుకు పెట్టినప్పుడు చల్లున ఎగిరి ఇక మన బూతులు తిట్టుకునేటోళ్ళం. గట్లుండే చిన్ననాటి జ్ఞాపకాలు. గవి ఇప్పుడు గుర్తుకొస్తాయి ఈ మంట కాగుతుంటే. ఇక దుడ్డు కట్టెల మంట పెడితే ఎంతసేపు కాగినా మండుతూనే ఉంటుంది. అదే ఉరిగడ్డి అయిందనుకో, వేసినంతసేపే, కాలినంతసేపే, మళ్ళీ ఒక 5-6 నిమిషాలలో బుర్రున కాలి బూడిదైపోతుంది. ఇక తిట్టుకునేటోళ్ళం. దగ్గర దగ్గర 9-10 గంటల దాకా చలి కాగేటోళ్ళం చలి ఎక్కువ ఉంటే. గట్లుండే పరిస్థితి. గవ్వే ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి. చుట్టూ కూర్చొని ముసలోళ్ళు, ముడిగోళ్ళు కూర్చొని ఇక మంటంతా కాగినాక ఆ బూడిద ఉంటుంది కదా, ఇక బూడిద గెల్లగించుకుంటా, గెల్లగించుకుంటా, గెల్లగించుకుంటా మొత్తం చల్లారదాకా చలి కాగి ఆ నుంచి లేచి ఇక పనులకు పోయేటోళ్ళం. గది ముచ్చట. మీరు కూడా మీకున్న అనుభవాలను మాతో షేర్ చేసుకోవాలనుకుంటే ఒకసారి కామెంట్ చేయండి. బాయ్. చలి బాగున్నది.